Hi friends, welcome to Lion Shabeer Official YouTube channel. Vinayaka Chavithi దగ్గరికి వస్తుంది మనకు. నెక్స్ట్ మంత్ సెప్టెంబర్ 7th Vinayaka Chavithi ఉంది. పెనుకొండలో వినాయక విగ్రహాలు ఎక్కడెక్కడ దొరుకుతున్నాయి, పిఓపి విగ్రహాలు ఎక్కడ దొరుకుతున్నాయి, మట్టి వినాయక విగ్రహాలు ఎక్కడ దొరుకుతున్నాయి అన్నీ ఈ వీడియోలో మనం చూద్దాము. అన్ని డీటెయిల్స్ క్లియర్గా చెప్తాను. రేట్లు ఎంతెంత ఉన్నాయి, ఏ హైట్ నుంచి ఏ హైట్ వరకు ఉన్నాయి, ఇంకా పెనుకొండలో మట్టి వినాయక విగ్రహాలు ఎక్కడ దొరుకుతాయో చాలామందికి తెలియదు. అవి కూడా ఈ వీడియో లాస్ట్లో చూపిస్తాను, అది కూడా చూడండి. కొత్తగా చూసిన వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, వీడియో మొదలు పెడదామా? ఇది వచ్చేసి అడ్రస్ మనకు తెలుగుతల్లి సర్కిల్ ఉంది కదా, తెలుగుతల్లి సర్కిల్లో బ్యాక్ సైడ్ కాంప్లెక్స్ ఉంది మనకు. ఇదేది బిగ్ న్యూనా, ఏది బిన్యూ మొబైల్ షోరూమ్ ఉంది కదా, దాని షోరూమ్ పక్కన ఉంది. తెలుగుతల్లి సర్కిల్ నుంచి ఇట్లా ఇటు సైడ్ కాంప్లెక్స్లో ఉన్నాయి విగ్రహాలు అనేవి. ఇక్కడ ఈ పేపర్ వేసినటువన్నీ అయిపోయినాయి అనమాట, ఆల్రెడీ బుక్ అయిపోయినాయి. ఇది వచ్చేసి 9.5 ఫీట్ ఉంటుంది, 18,000కి బుక్ అయిపోయింది ఆల్రెడీ. ఇక్కడ కూడా ఇంకొకటి ఉంది. ఇవన్నీ పేపర్ అతికిచ్చినారు కదా, ఇవన్నీ ఆల్రెడీ సేల్ అయిపోయినాయి. ఇంకా కొన్ని మిగిలినట్టు చూపిస్తాను. ఇవి వచ్చేసి రేట్ మీరు కొంచెం అటు ఇటు ఉంటాయి, మీరు వచ్చి బార్గెనింగ్ చేస్తే కొంచెం తగ్గిస్తారు. అది 9.5 ఫీట్ది 18,000కి ఆల్రెడీ అయిపోయింది. ఇది వచ్చేసి 10 ఫీట్, ఇది 10 ఫీట్ వచ్చేసి 22,000కి అయిపోయింది. ఇక్కడ కొన్ని ఉన్నాయన్నమాట. ఇంకా ఈ చిన్న చిన్న విగ్రహాలు కూడా 4 ఫీట్ 5 ఫీట్ కూడా అయిపోయినాయి ఆల్రెడీ. ఇది ఉంది, పెద్దది కావాలంటే మనకు ఇది ఉంది దాదాపు. ఇది కూడా నాకు తెలిసి 9.5 ఉంటుంది. ఇది ఉంది, ఇది ఉంది, ఇది బాగుంది. వెనకాల అంత విగ్రహాలు వచ్చేసి కొంచెం లుక్ బాగుంది. ఇవన్నీ పిఓపి విగ్రహాలు అనమాట. ఇవన్నీ మొత్తం పిఓపితో తయారు చేసిన స్టాచ్యూస్. ఇది ఉంది ఈ విగ్రహం, అది బాగుంది. అది చూడు, అది చూడండి చాలా బాగుంది. వెనకాల శివుడి విగ్రహం వచ్చేసి కూర్చొనే డిజైన్ కూడా, అది కూడా సైడ్కి కూర్చున్నాడు, చాలా బాగుంది. ఇక్కడ ఇంకొకటి చూద్దాం. ఇక్కడ ఇది కూడా బాగుంది, చాలా బాగుంది. ఈ విగ్రహం కూడా చాలా బాగుంది. హంసనో నెమలినో ఇది సంథింగ్, నెమలి మీద కూర్చున్న విగ్రహము, ఇది కూడా చాలా బాగుంది. ఆల్మోస్ట్ అన్నీ బుక్ అయిపోయినాయి, ఇంకా కొన్ని ఉన్నాయి. ఇంకొక 6-7 స్టాచ్యూస్ ఉన్నాయి పెద్దవి. ఎవరికైనా కావాలంటే చూడండి, తీసుకోండి. ఇంకా కొన్ని చిన్న విగ్రహాలు ఉన్నాయి, వీళ్ళవే ఇంకో ప్లేస్లో ఉన్నాయి, అక్కడ చూద్దాము. సో ఇందాక చూసినాం కదా మన విగ్రహాలు, వాళ్ళవే ఇంకా చిన్న విగ్రహాలు ఉన్నాయి. ఇది వచ్చేసి ఎస్కేడి సర్కిల్లో మనకు అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంది, ఆ టెంపుల్ పక్కన ఒక కాంప్లెక్స్లో ఉన్నాయి. చూడండి, ఇవన్నీ చిన్న విగ్రహాలు. చిన్న విగ్రహాలు చాలా ఉన్నాయి. పెద్ద విగ్రహాలు కూడా ఇక్కడ కొన్ని ఉన్నాయి, ఒక 3 విగ్రహాలు ఉన్నాయి. ఇవి ఇంకా సేల్ కాలేదు, ఇవి కావాలంటే ఎవరన్నా బుక్ చేసుకోవచ్చు. ఈ చిన్న విగ్రహాలు ఇవన్నీ 1 ఫీట్ నుంచి 1 ఫీటు, ఇంకా చిన్నవి కూడా ఉన్నాయి. 1 ఫీట్ నుంచి 2-3 ఫీట్ అట్లా కూడా ఉన్నాయి. ఇవి కూడా కావాలంటే ఎవరైనా బుక్ చేసుకోండి.
ఇది వచ్చేసి అడ్రస్ మనకు ఎస్కేడి సర్కిల్, అయ్యప్ప స్వామి టెంపుల్ దాని పక్కన అనమాట. కాంప్లెక్స్లో షాప్లో ఉన్నాయి. ఇవి వచ్చేసి చూడండి, ఇంట్లో మనం పూజ చేసుకోవడానికి పెట్టుకుంటాం కదా, చిన్న విగ్రహాలు చాలా బాగున్నాయి. మట్టిదా ఇదేమో?
మట్టి మొత్తం అన్నీ మట్టి.
ఇవన్నీ మట్టేనా?
మట్టి.
ఓకే. ఆ పెద్దవి మాత్రం పిఓపి.
అంతే.
ఈ చిన్న విగ్రహాలన్నీ మట్టి వినాయక విగ్రహాలే. ఇంట్లో మనం పెట్టుకొని పూజ చేసుకోవడానికి ప్రతి ఒక్కరూ వినాయక విగ్రహాలు తీసుకుంటారు కదా, దానికి ఇవి చాలా బాగా యూజ్ అవుతాయి. గౌరమ్మ విగ్రహాలు కూడా ఉన్నాయి చిన్నవి. గౌరమ్మ విగ్రహాలు వచ్చేసి చిన్నవి, ఎంత చిన్న చిన్నవి కూడా ఉన్నాయి. ఈ చిన్న విగ్రహాలన్నీ మట్టి వినాయక విగ్రహాలే. ఇవన్నీ మనం మట్టి వినాయక విగ్రహాలు యూజ్ చేస్తే పర్యావరణాన్ని బాగా కాపాడినట్టుగా ఉంటుంది. మనం ఏం కలుషితం చేయకుండా వాటర్ని. అలా పెద్ద వినాయక విగ్రహాలన్నీ పిఓపివి, ఈ చిన్నవన్నీ మట్టి వినాయక విగ్రహాలు. నెక్స్ట్ వచ్చేసి మనకు ఆ రొద్దం మడకశిర వెళ్ళే దారి ఉంది కదా, ఈ హైవేలో ఇక్కడ దొరుకుతున్నాయి వినాయక విగ్రహాలు. ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి మనకు రొద్దం మడకశిర హైవే. ఈ హైవేలో ఎడ్జ్ ఉంది కదా, ఇక్కడ ఈ లాస్ట్లో ఈ కాంప్లెక్స్లో ఉన్నాయి. వర్షం పడే మూమెంట్ ఉంది కాబట్టి అన్ని టార్బాల్ కప్పినారు. లోపల కొన్ని ఓపెన్లో ఉన్నాయి, చూపిస్తాను. ఇక్కడ ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా బుక్ కానివి. పెద్దవి పెద్దవి ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి. 10-12 ఫీట్ ఉంటుంది నాకు తెలిసి ఇది విగ్రహం. చాలా బాగుంది చూడండి ఈ విగ్రహం. ఇంకోటి ఇక్కడ చాలా బాగుంది, ఆంజనేయ స్వామి వచ్చి ఈ స్టాచ్యూ చూడండి, ఆంజనేయ స్వామితో ఉంది, చాలా బాగుంది. ఇది ఇక్కడ కూడా ఉంది చూడండి, ఇది చాలా బాగుంటుంది. ఇది కూడా చాలా బాగుంది, కొంచెం హైట్ తక్కువ ఉన్నా కూడా చూడ్డానికి చాలా బాగుంది ఈ స్టాచ్యూ. ఇవన్నీ పిఓపి స్టాచ్యూసే, పిఓపినే కదా. ఇది బాగుంది చూడండి, శివుని విగ్రహం వచ్చేసి ఇట్లా వినాయకుడు కూర్చోనేది. పేపర్ కట్టేసినారే, అవన్నీ బుక్ అయిపోయినవి. ఇది చూడండి, కృష్ణుడి గెటప్లో కృష్ణుడు పోజ్ ఉంటుంది కదా, ఆ పోజ్లో ఉంది ఈ విగ్రహము. చాలా బాగుంది ఇది కూడా. కింద ఆవు, హైట్ కూడా చాలా పెద్దగా ఉన్నట్టుంది. ఇది నాకు తెలిసి 12 ఫీట్ పైన ఉంటుంది. చాలా బాగుంది. ఇంకా ఇక్కడ పెద్దవి చాలా ఉన్నాయి.
సో ఫైనల్లీ మనము మట్టి వినాయక విగ్రహాలు ఎక్కడున్నాయో చూడ్డానికి వచ్చేసాము. ఇప్పుడు మట్టి వినాయక విగ్రహాలు చూపిస్తాను, వెళ్దాం పదండి. ఈ మట్టి వినాయక విగ్రహాలు వచ్చేసి మనకు కాళేశ్వరం ఆశ్రమం ఉంది కదా పెనుగొండలో, ఆ ఆశ్రమంలో దొరుకుతాయి. ఇక్కడికి వచ్చి ఎవరికైనా అడిగితే గిన మట్టి విగ్రహాలు ఎక్కడున్నాయని చెప్తే చూపిస్తారు. ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు. ఆశ్రమంలో ఎవరిని అడిగినా కూడా వాళ్ళు చెప్తా. నేను కింద ఫోన్ నెంబరు, రేట్స్ అవన్నీ డీటెయిల్స్ కూడా ఈ వీడియోలో మీరు చూడొచ్చు. ఇప్పుడు విగ్రహాలు చూద్దాం. సో చూసినారు కదా, ఇది ఈరోజు వీడియో. పెనుగొండలో ఎక్కడెక్కడ వినాయక విగ్రహాలు అమ్ముతున్నారో ఈ వీడియోలో చూసినాము. చూడండి, ట్రై చేయండి. పర్సనల్గా నా రిక్వెస్ట్ అంటే పెద్ద విగ్రహాలు, మట్టి విగ్రహాలు లేవు, పెద్దవన్నీ పిఓపినే ఉన్నాయి. ఒక 5 ఫీట్ వరకు అయితే గిన మట్టి వినాయక విగ్రహాలు మనకు కాళేశ్వర స్వామి ఆశ్రమంలో దొరుకుతున్నాయి. ఈ వీడియోలో చూసినారు. మట్టి వినాయక విగ్రహాలు పెట్టి మన నీటిని, పర్యావరణాన్ని అంతా రక్షించిన వాళ్ళు అవుతారు మీరు. కలుషితం చేయకోకుండా రక్షించిన వాళ్ళు అవుతారు. సో 5 ఫీట్ వరకు అయితే మట్టి వినాయక విగ్రహాలు ట్రై చేయండి. ఇంకా లేదు 5 ఫీట్ కంటే ఎక్కువ హైట్ అలాంటివి అంటే మనకు ఎక్కడెక్కడ దొరుకుతున్నాయో ఈ వీడియోలో చూపించినారు. ఇంకా ఎవరికైనా ఇలాంటి ప్రమోషన్ వీడియోస్ కావాలంటే కాంటాక్ట్ అవ్వండి.